ఏయ్ అరే లేవడు వాడు, వాడిని వండుకోని. అబ్బా ప్లీజ్, అబ్బా ప్లీజ్, వాడిని పడుకోని ప్లీజ్, వాడు పడుకోని. తమ్మునికి ఆయొచ్చింది, తమ్మునికి ఆయొచ్చింది. పడుకొని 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 పడు. కొట్టనా కొట్టనా ఇట్లా కొట్టనా? తమ్ముడు బజ్జి ఇట్లా కొడతా, ఇట్లా కొడతా, ఇట్లా కొడతా. ఏ ఏ పెద్దోడు ఏం చేస్తాను? తమ్ముడిని ఎందుకు లేపుతాను? తమ్ముడు బజ్జి మంచిగా. అరే వద్దురా వద్దురా, అరే వద్దురా. తమ్ముడు పడుకున్నాడా? ఎందుకు లేపుతాను? అరే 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 అయ్యో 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 అయ్యో. తమ్ముని పడుకొని వద్దు ప్లీజ్. తమ్ముడు పడుకున్నాడు కదా, పడుకొని. తీసేసిన పో. అరే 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 లేపద్దు, వద్దు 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 వద్దు. నీ తమ్ముడు, నీ తమ్ముడు, నీ తమ్ముడు. లే లే, కొట్టనా? ఏయ్ అరే వాణ్ణి లేపినావనుకో పెద్దోడా. చిప్స్ తింటానవా రా? తమ్ముని కద్దా? తమ్మున్నే మనకు ప్లీజ్ ప్లీజ్. అరే అరే తంతనవా? ఖాళీ వద్దు, నీ తమ్ముడు కదా, నీ తమ్ముడు.